B nine news కి స్వాగతం. కర్నూలు ప్రజలు కలెక్టరేట్ ఆఫీస్ ముందు విశ్వ కౌశల్య యోజన పథక లబ్ధిదారులు ధర్నా చేపట్టారు. ఈ ధర్నాకి ముఖ్య కారణంగా ఏమనగా, ఏపీ రజక వృత్తిదారుల సంఘం విశ్వకర్మ కౌశల్య యోజన పథకం లబ్ధిదారుల అకౌంట్లలో రుణం జమ చేయాలని, విశ్వకర్మ కౌశల్య యోజన పథకంలో భాగంగా శిక్షణ పొందిన వారికి ఐదు వందలు వెంటనే జమ చేయాలని, వృత్తి పరికరాలు ఇవ్వాలని, షూరిటీ లేకుండా బ్యాంకులో లక్ష రూపాయల రుణం మంజూరు చేయాలని కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ రజక వృత్తిదారుల సంఘ అధ్యక్షులు మరియు మహిళలు పాల్గొన్నారు.
దరఖాస్తు చేసుకున్నారు, మీరు శిక్షణ పూర్తి చేసుకున్నారు. బ్యాంకు వాళ్ళు వాళ్ళకు ధన్యవాదాలు చెప్పవచ్చు. ఎందుకంటే మన ఇంటి దగ్గర కొంతమంది రావడం జరిగింది. వచ్చి ఏం చెప్తా ఉన్నారు? మీరు డబ్బులు ఎట్లా కడతారు, మీరు ఏమి షూరిటీ ఇస్తారు, ఏ గవర్నమెంట్ మీకు షూరిటీ ఎంప్లాయ్ షూరిటీ ఇస్తుంది, లేదు మీరు లక్ష రూపాయల రూపాయలు కొటేషన్ ఇవ్వాలి, మీ అబ్బా జాగిరా ఇదేమన్నా డబ్బులు, నీ బ్యాంకు ఏమన్నా నీ అయ్యేదా నీ తాతదా? ఇది ప్రజల సొమ్ము. ప్రజలు వస్తువులు కొన్ని మేము ముడి సరుకులు కొంటే ఆ కొ- కొనే పన్ను ద్వారా బ్యాంకులు నడుపుతా ఉన్నావు. మేము పొదుపు చేస్తే నీ బ్యాంకు నా- నీకు ఉద్యోగం వచ్చింది, నీకు జీతం వస్తా ఉంది. అదాని, బిర్లా, టాటా వానికమ్మ కోట్ల రూపాయలు అప్పిస్తావు. మాకు ఒక లక్ష రూపాయలు అప్పియడికే నీకు గవర్నమెంట్ షూరిటీ కావాలా? అదాని వాడు కోట్ల రూపాయలు అప్పు చేసి విద్యుత్తును కొనుగోలు చేస్తానని, డిస్కామ్ల ద్వారా కరెంట్ కొంటానని చెప్పి ఈరోజు వందల కోట్ల రూపాయలని ప్రభుత్వాన్ని అగ్రిమెంట్ చేసుకుని ఎగగొడుతున్నాడే. వాడిని ఏమనరు, వానికి ఏం షూరిటీ కాదు. పెద్ద పెద్ద కోటీశ్వరులు, పెద్ద పెద్ద ధనవంతులకి ఏమి షూరిటీ లేకుండా బ్యాంకు లోన్ ఇస్తా ఉన్నావే. మరి వృత్తి రోజువారీ కులం కాదు, ప్రాంతం కాదు, వ్యక్తి మీద కాదు, చెడైన మంచైన బట్టల్ని మురికిని మలినాన్ని చేసేటువంటి రజక వృత్తిదారులమైన మేము మీ ఈ సమాజం శుభ్రంగా ఉండాలి, అంటురోగాలు రాకుండా మనిషి జీవించాలి. ఆ జీవనానికి మేము మీకు సేవ చేస్తా ఉన్నామే. మరి ఆ సేవ కూడా మీకు గుర్తురాదా? మమ్మల్ని బ్యాంకు లక్ష రూపాయలు ఇవ్వమంటే మాకు షూరిటీ గ్యారెంటీ అడుగుతా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. అంతేకాదు, ఆర్బీఐ ఏం చెప్తా ఉంది? రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఏ వ్యక్తి అయినా రేషన్ కార్డు, బ్యాంక్ అకౌంట్ ఉంటే లక్ష రూపాయలు షూరిటీ లేకుండా ఆర్- రుణం ఇవ్వాలని ఆర్బీఐ నామ్సే చెప్తా ఉంది. రిజర్వ్.